వాక్య సత్ చావలి SESHADRI సోమయాజులు గారు సాలూరు నుండి. ఎవరండి మనను అడ్డగించునది? మా ఇష్టం బిదేనందురా. నవరాత్రోత్సవం ఎన్ని నాళ్ళు ఎనగా నాగంబులన్ గొల్వగన్. ఎవరండి మన నడ్డగించునది? మా ఇష్టం బిదేనందురా. నవరాత్రోత్సవమెన్ని నాళ్ళు ఎనగా నాగంబులన్ గొల్వగన్. ఎవరండి మీరు మేము కాదనేరు మరి మీ ఇష్టంబు మీ మీదేనుగా. భువిపై శాంతిని నిల్పుటే నిజమగుద్బోధనందు నీ నాటికిన్. పద్యం మాట్లాడడం అంటే ఏమిటో రూపించారు, మాట్లాడినట్టు పద్యాన్ని రాయడం నిరూపించారు చావలి SESHADRI సోమయాజులు గారు. చాలా చిక్కని చక్కని పూరణలు, రాశిలో తక్కువగా వచ్చిన వాసిలో ఎక్కువగా.